ఒక ఊరైనా, పట్టణమైనా, నగరమైనా అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా రవాణా సౌకర్యం ఉండాలి. రవాణా మార్గాలు ఉన్న ప్రాంతాలే వేగంగా అభివృద్ధి చెందుతాయి. అందుకే పాలకులు ముందుగా రవాణా సౌకర్యానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. రవాణా మార్గాల్లో రోడ్లు, రైలు, విమాన, జల, సముద్ర మార్గాలు ఉన్నాయి. వీటిలో మొదట రోడ్లు, తర్వాత రవాణా, ఆ తర్వాత విమాన మార్గాలకు ప్రాధాన్యం ఉంది. జల మార్గాలు ఎక్కువగా వ్యాపార వాణిజ్య పరంగానే ఎక్కువగా ఉపయోగపడుతుంది. అందుకే ప్రభుత్వాలు ఎక్కువగా రోడ్లకు ప్రాధాన్యం ఇస్తున్నాయి. కానీ ప్రపంచంలోని కొన్ని దేశాల్లో ఇప్పటికీ రోడ్లు, రైలు మార్గాలు లేవు. కొన్ని దేశాలకు విమాన సదుపాయం లేదు. ఇందుకు కారణం అక్కడ వాతావరణ పరిస్థితులు. కొన్ని దేశాలు పేదరికం కారణంగా సదుపాయాలు కల్పించలేకపోయాయి. ఇలాంటి దేశం ఒక దేశం గురించి తెలుసుకుందాం. ఆ దేశంలో పగలు రాత్రి సూర్యుడు కనిపించడం మరో ప్రత్యేకత. ప్రపంచంలో రోడ్లు, హైవేలు లేని దేశం Greenland. రోడ్లతో పాటు రైలు మార్గాలు కూడా లేవు. అందుకే Greenland రవాణా వ్యవస్థ గురించి తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ దేశ ప్రజలు ప్రయాణించడానికి హెలికాప్టర్ లేదా విమానం సహాయం తీసుకుంటారు. ఈ దేశంలో లైట్లు ఉన్న ఏకైక నగరం నుక్కు. నుక్కు నగరం దేశానికి రాజధాని. ఇక్కడ మాత్రమే మనకు రోడ్లు కనిపిస్తాయి, మిగతా ప్రాంతంలో ఉండవు. విస్తీర్ణం పరంగా చూస్తే Greenland ప్రపంచంలోనే పన్నెండవ అతిపెద్ద దేశం. ఇది బ్రిటన్ కంటే పది రెట్లు పెద్దది. ఇంత పెద్ద దేశం ఉన్నప్పటికీ ఇక్కడ రోడ్లు లేవు, హైవేలు లేవు. ఎందుకు నిర్మించలేదనేది ప్రశ్నలు మీకు రావచ్చు. అయితే దీనికి కారణం ఒకటి ఉంది. నిజానికి Greenland వాతావరణమే ఇక్కడ రవాణా వ్యవస్థకు చాలా మార్చింది. ఈ దేశంలోని ఎనభై శాతం ప్రాంతం మంచుతో కప్పబడి ఉంది. ఇక్కడి ఇక్కడ సవాలుతో కూడిన వాతావరణం కారణంగా రోడ్లు వేయడం కష్టం. తారు వేయలేని విధంగా ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. అందువల్ల ప్రజలు కొంత దూరం వెళ్ళాల్సి వస్తే వారు స్నో మొబైల్ లేదా డాగ్ స్లైడింగ్ వంటి మార్గాలను ఉపయోగిస్తారు. అయితే గత కొన్నేళ్ళుగా ఇక్కడ విమానాలు, హెలికాప్టర్లు కూడా ఎక్కువగా వాడటం మొదలుపెట్టారు. సముద్ర మార్గంలో ప్రయాణించగలిగే వారికి వేసవి కాలంలో పడవలను ఉపయోగిస్తారు. Greenland పర్యాటక పరంగా బాగా ప్రాచుర్యం పొందింది. ఇక్కడి ప్రజలకు భౌగోళిక శాస్త్రం అంటే పిచ్చి. ప్రపంచ దేశాలకు చెందిన అలాంటి చాలామంది ఈ ప్రాంతానికి వస్తుంటారు. ఇక్కడ రెండు నెలలు సూర్యుడు అస్తమించడు. అది ఎప్పుడంటే మే ట్వంటీ ఫిఫ్త్ నుంచి జూలై ట్వంటీ ఫిఫ్త్ వరకు సూర్యుడు అస్తమించడం జరగదు. సూర్యుడు పగలు రాత్రి రెండు సమయంలోనూ ఆకాశంలో కనిపిస్తాడు. ఇదే Greenland మరో ప్రత్యేకత. కానీ గ్లోబల్ వార్మింగ్ కారణంగా Greenland వాతావరణం వేగంగా మారుతుంది.
ఇక్కడ మంచు వాత మంచు వేగంగా కరుగుతుంది. పచ్చదనం కనిపించడం ప్రారంభించింది. ఈ కారణంగా ప్రజలు ఈ దేశానికి వెళ్ళడానికి ప్రారంభించారు. టూరిజం విషయానికి వస్తే Greenland చాలా ఖరీదైనది. ఎందుకంటే ఇక్కడ రోడ్డు రైల్వేలు లేవు కాబట్టి హెలికాప్టర్, విమానం లేదా బోటు ఒక చోటు నుంచి మరో చోటుకు వెళ్ళేందుకు వినియోగిస్తారు. ఇక్కడ హోటల్ ధరలు భారీగానే ఉంటాయి. దీంతో ఈ ప్రాంతం బడాబాబులకు ప్రత్యేక పర్యాటక ప్రాంతంగా ఉంటుంది.